వర్షం పడుతుంది. కుమ్లీ ఘాటి సగం ఎక్కేసాం పైకి. అదిగో కనిపిస్తుంది అక్కడ ఎక్కడో దారి, జూమ్ చేస్తాను. అదిగోండి ఆ రోడ్లో వచ్చాం. సో నెక్స్ట్ మళ్ళీ ఎక్కడైనా సిగ్నల్ వస్తుందో రాదో తెలియదు. ఇక్కడైతే ప్రస్తుతానికి సిగ్నల్ ఉంది, సో అందుకే లైవ్ పెట్టాను. లైవ్లోకి వెళ్ళిందే వెళ్ళలేదు అర్థం కావట్లేదు, ఎవరు రాలా. అప్డేట్ అవ్వు. ఇప్పుడు వెళ్ళిందా? పాటలు గట్టిగా పాడుతున్నారు, అరుతున్నారు ఏంటి స్వామి? హాయ్ స్వామి, హాయ్ స్వామి, జాగ్రత్త. కుమ్లీ ఘాటి సగంలో ఉన్నాం స్వామి, అయిపోవచ్చింది. చూడండి ఎక్కడి నుంచి కట్ అవుతున్నాయో. పూర్తి డౌను, పూర్తి అప్ ఎక్కుతున్నాం మేము. ఏపీ బండి స్వామి శరణం. అక్కడెక్కడో ఉంది దారి మేము వచ్చింది. స్వామి మీరు శబరిమల ఎంటర్ అయిపోయారు కదా, ఇంకా దగ్గరలో. అవును స్వామి నేనే. పర్లేదు స్వామి, బాగానే ఉంది. Thank you Swami. Swami sir okay Swami. Ayyappa, Kaikaluru నుంచి వచ్చేది మీరే కదా అని అడుగుతున్నారు. ఎంతమంది అడుగుతున్నారు స్వామి, బాగుందా, ఎలా ఉంది, జాగ్రత్త అని. స్వామి ఏ శరణమయ్యప్ప.
స్ప్రెడ్ అయిపోయింది బాగా టూరు.
కారులో బయ్యా బయ్యా అని వెళ్ళిపోవచ్చు స్వామి. ఈ ఘాట్ రోడ్లో కారు తోలుతుంటే భలే ఉంటుంది స్వామి. వర్షం పెరిగింది, వెళ్ళిపోదామా స్వామి? వర్షం పెరిగిపోయింది, ఫోన్ కూడా తడిచిపోతుంది. సరే ఇక మరి ఉంటా, బాయ్. ఇంకెక్కడైనా సిగ్నల్ వస్తే నేను మళ్ళీ లైవ్ పెట్టడం కానీ లేదా మంచి మంచి వీడియోస్ తీసి మీకు అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఆల్రెడీ కుమ్లీ ఘాటీలో ఉన్నాం. మంచి సినిమాటిక్ వీడియోలు అయితే మీకు ఇస్తాను. స్వామియే శరణమయ్యప్ప. నేను ఈరోజు సాయంత్రానికి ఆల్మోస్ట్ పంబ రీచ్ అవుతాను అనుకుంటున్నాను. ఇంకా 75 కిలోమీటర్లు ఉంది, మొత్తం ఘాట్ సెక్షనే. ఏ టైం అయినా 10 అయినా 8 అయినా 9 అయినా నైట్ ఏ టైంకి అయినా సరే పంబ అయితే రీచ్ అవ్వాలి ఈరోజు. స్వామి ఏ శరణమయ్యప్ప. ఉంటారు మరి.